జూన్ నాలుగు తర్వాత ఫ్యూచర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక కనిపించదని, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో సుమారు వంద మంది వాలంటీర్లు వారి పోస్టుకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ నారాయణ టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని, ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని వారికి నారాయణ కొండంత భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson Tallapaka Anuradha, deputy mayor T D P నేత రూప్ కుమార్ యాదవ్, ముఖ్య నేతలు హాజరయ్యారు. జూన్ నాలుగు తర్వాత ఫ్యూచర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక కనిపించదని, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో సుమారు వంద మంది వాలంటీర్లు వారి పోస్టుకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ నారాయణ టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని, ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని వారికి నారాయణ కొండంత భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson Tallapaka Anuradha, deputy mayor T D P నేత రూప్ కుమార్ యాదవ్, ముఖ్య నేతలు హాజరయ్యారు.
మళ్ళా రాసేయాలి మీరంతా. వెనకాల వెనకాల దాక్కుంటే అవసరం లేదు కదా. ఈరోజు వంద మంది వాలంటీర్స్ నెల్లూరు సిటీలో చేస్తున్న వంద మంది వాలంటీర్స్ రిజైన్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నా. వాళ్ళు ఎందుకు చేరారంటే వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు ఖచ్చితంగా ప్రజల ఆమోద్యంగా ఉన్నాయి, ప్రతి ఒక్కరూ వాటి గురించే చర్చించుకుంటున్నారు. పర్టికులర్గా పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి పదిహేను వందలు నెలకిస్తానన్నారు. దానికి యాక్చువల్గా ప్రతి మహిళ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేస్తుంది. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు ప్రతి పేద కుటుంబానికి. అదేవిధంగా మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ. అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉండారో నిరుద్యోగ భృతి నెలకి మూడు వేలు ఇస్తానన్నారు.
అదేవిధంగా పెన్షన్స్, పెన్షను నాలుగు వేలు చేస్తాను వృద్ధులకి, నాలుగు వేలు. గత ప్రభుత్వం మూడు వేలు చేస్తానని చెప్పి రెండు వేలని సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచింది. అదే తెలుగుదేశం కానీ వచ్చుంటే ఫస్ట్ మంత్ నుంచే మూడు వేలు చంద్రబాబు నాయుడు ఇచ్చిండేవాడు. ఎందుకంటే ఆయన ప్రామిస్ చేశాడు, ఈయన చేశాడు. చంద్రబాబు నాయుడు అయితే వెంటనే ఇచ్చింది. ఎందుకంటే రెండు వందలు ఒక్కసారి వెయ్యి చేశాడు, ఐదు రెట్లు పెంచాడు, మళ్ళీ వెయ్యిని రెండు వేలు చేశాడు. కాబట్టి మేము చాలా నష్టపోయాం అని వృద్ధాప్య పెన్షన్లో కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేలు చేస్తానన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం ఏదైతే ప్రపోజ్ చేసిందో పథకాలు మేనిఫెస్టోలో, అవి ప్రజల యొక్క ప్రజలకు బాగా, అంటే ఏదైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళ జీవనశైలి కొంత అప్లిఫ్ట్ కాబట్టి ఉపయోగపడుతుంది. అందువల్ల మేము తెలుగుదేశంకి వస్తామని వాళ్ళందరూ వాలంటీర్గా రావటం, ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు, వాలంటరీ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని. వాలంటరీ వ్యవస్థను కంటిన్యూ చేస్తాం. అంతేకాదు వాళ్ళకి పదివేలు ఇస్తాం గౌరవ వేతనం. అంతేకాకుండా వాళ్ళ చదువులను బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కూడా డెవలప్ చేస్తామన్నారు. కొందరు ఎంసీఏ చదివి ఉండారు, ఎంబీఏ చదివి ఉండారు, బీటెక్ చదివి ఉండారు, ఎంటెక్ చదివి ఉండారు, కొందరు గ్రాడ్యుయేషన్ చదివి ఉండారు, కొందరు ఇంటర్మీడియట్, కొందరు టెన్త్ క్లాస్. ఎంటెక్లు బీటెక్లు చదివిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ స్కిల్ డెవలప్ చేస్తే ఎక్కువ మంది IT ఉద్యోగాల్లో చేరగలరు, IT ఉద్యోగాలు వస్తాయి. అలాంటి స్కిల్ వాళ్ళకి డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా బీకామ్ కంప్యూటర్స్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళు కూడా IT ఉద్యోగాలు తెచ్చుకోగలరు. అలా కాకుండా కొంతమంది బీఎస్సీ బీఈడీలు ఉండారు, వాళ్ళకి చక్కగా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకోవటానికి ఉంటుంది, గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా విధంగాను. కొందరైతే తక్కువ, అంటే చిన్న చిన్న చదువులు చదివిన టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్, ఎక్కువగా ఇంటర్మీడియట్ పైనే ఉండారు. వాళ్ళందరి యొక్క స్కిల్ డెవలప్ చేస్తే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు. బహుశా ఫ్యూచర్లో కూడా ఎవరు చేయలేము, అంత డెవలప్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశంకి వేస్తామని నెల్లూరులో ప్రతి ఒక్కరు అంటున్నారు. అందుకని మేము ఈరోజు తెలుగుదేశంకి వస్తున్న వాళ్ళు చెప్పారు. వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే ఓటర్స్ యొక్క నాడిని బట్టి, నెల్లూరు సిటీలో ఓటర్స్ యొక్క నాడిని బట్టి వాళ్ళందరూ ఈరోజు ముందుకు వచ్చారు. ఇలాంటి ఊరిని ఎందుకు వస్తారు? ప్రభుత్వం మారిపోతుంది, నెల్లూరు సిటీ అత్యధిక మెజార్టీతో సిటీ కానీ ఎంపీ కానీ గెలవబోతున్నారు. ప్రజలకు సేవ చేయాలంటే మనం కూడా మారక తప్పదని ఈరోజు మా మారారు. ఇదే స్నేహం ఈ ప్రభుత్వం పోవటం పోయేదానికి. ఈ ప్రభుత్వం మే పదమూడు జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్, జూన్ నాలుగుతో ఈ ప్రభుత్వం పూర్తిగా పోవటం ఇంకా ఫ్యూచర్లో రాదు. ఫ్యూచర్లో ఈ ప్రభుత్వం రాదు. ఎందుకంటే ఈ అరాచక పాలనకి అందరూ వెక్స్ అయిపోయారు. ఎంటైర్ స్టేట్ యాంటీ ఉంది. ఎంటైర్ స్టేటే కాదు, రాష్ట్రం ఏ కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు. ఖచ్చితంగా పూర్తిగా తుడుచుకోపోవడం జరుగుతుంది. ఫ్యూచర్లో రాదు, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ప్రజలకి సుపరిపాలన అందించడం జరుగుతుంది. నేను ఒకటే కోరుకుంటున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు, నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్కి మా ఇద్దరికి వేస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాం. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను.
ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో దాదాపు వంద మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా నారాయణ సార్ దగ్గరికి వచ్చి వారి వాలంటీర్ పదవికి రాజీనామా చేసి నారాయణ సార్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది, మంచి శుభ పరిణామం. ప్రతి ఒక్కరూ గతంలో నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ విధంగా జరిగింది, ఇవన్నీ బేరీ చేసుకొని రాబోయే కాలంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు, మరొక ఇరవై నాలుగు రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి నారాయణ సార్ గారిని సిటీ నుంచి, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అందరూ మంచి మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.